వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేశారని అనుకుంటున్నాను. ఎపిసోడ్లోకి వెళ్తే శోభాచంద్ర ఫోటో చూసి అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు చచ్చైనా నీ కూతురు బ్రతకాలని చెప్పి అలా బయటికి విసిరేసావా? అసలు నీ జ్ఞాపకాలు దాని దగ్గర వదిలేసావా? ఈరోజు అది నా ఇల్లు నా కుటుంబం అని చెప్పేసి వచ్చేస్తే నా పరిస్థితి, నా కూతురు పరిస్థితి ఏంటి? కూతురు ఈ ఇంటికి మహారాణిలా బ్రతకాలనుకున్నాను, కానీ ఇప్పుడు నీ కూతురు ఈ ఇంట్లో అడుగు పెడితే వారసురాలు అని చెప్పి చెప్పుకొని తిరుగుతూ ఉంటే నా కూతురు నా పరిస్థితి ఏంటి? మా ఇద్దరి గతి ఏమవ్వాలి? వారసురాలుగా ఆ భూమి మా దగ్గర ఉన్న హక్కుని స్థానాన్ని లాగేసుకుంటే మేము ఎలా బ్రతకాలి అని చెప్పి ఇక భూమి నిజంగా వారసురాలుగా ఇక మోడర్న్గా రెడీ అయితే ఎలా ఉంటుంది అని చెప్పి, ఇక ఒకవేళ నిజంగా భూమి వచ్చి వీళ్ళిద్దరిని అలా టార్గెట్ చేసి ఆడుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది, ఊహించుకుంటూ ఉంటుంది. ఇక భూమి చాలా మంచి మోడర్న్ డ్రెస్ వేసుకొని మోడర్న్గా రెడీ అయ్యి మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కిచెన్లో నుంచి వస్తుందన్నమాట నక్షత్ర, పని మనిషి బట్టలు లాగేసుకొని అక్క అక్క అనుకుంటూ, అక్క నువ్వు ఏం తాగుతావో నీకేది ఇష్టమో నాకు తెలియదు కదా, ఇదిగో అన్నీ సిద్ధం చేశాను, టీ, కాఫీ, బూస్ట్, పాలు, ఇక ఇదిగో కూల్ డ్రింక్ కూడా తీసుకొచ్చాను, నువ్వు ఏది కావాలంటే అది ఇస్తాను అక్క అనగానే, నాకా నాకు కాఫీ కలుపు, కాఫీలో కొంచెం కూల్ డ్రింక్ కలుపు అనగానే, కాఫీ కూల్ డ్రింకా అది ఎందుకక్క తాగుతావా అనగానే, నాకు కాదు నీకోసమే, నువ్వు తాగుతావని అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేనా, నా వల్ల కాదు అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే అక్కడికి అపూర్వ వస్తుందన్నమాట. తను కూడా పని మనిషి గెటప్ లాగా ఇక నాలుగైదు డ్రెస్సులు తీసుకొని, భూమి అమ్మ భూమి ఏం డ్రెస్ తీసుకుంటావు అమ్మ ఇందులో అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు నక్షత్ర అంటుంది, అమ్మ చూడమ్మా అక్క నన్ను ఎలా అంటుందో, ఇదిగో కాఫీలో కూల్ డ్రింక్ కలుపుకొని తాగాలంటే నేను అనగానే, అలా ఎలా తాగుతుంది నా కూతురు, నా కూతురు తాగదమ్మా అని చెప్పి అపూర్వ అంటుంది భూమితోని. అవునా నీ కూతురు తాగదా, సరే అయితే నీ కూతురు తాగదులే కానీ నక్షత్ర కొంచెం కలుపమ్మ, కాఫీ కొంచెం కూల్ డ్రింక్ రెండు కలుపు మిక్స్ చేయి అనగానే, అమ్మయ్య నాకైతే కాదుగా అని చెప్పేసి కలిపేసి ఇదిగో అక్క అని చెప్పి నక్షత్ర ఇస్తుంది భూమికి. ఇక భూమి ఆ కప్పు కాఫీ తీసుకొని ఇక ఇదిగో నువ్వు తాగు అని చెప్పి ఇస్తుందనమాట అపూర్వకి. ఏంటి నేనా, నేను తాగాలా, నా వల్ల కాదు, ఆహా నేను తాగను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, తాగవా, చెప్పింది చేయవా, సరే అయితే అని చెప్పి ఆ కాఫీ కూల్ డ్రింక్ మొహం మీద కొడుతుందనమాట అపూర్వ మొహం మీద. వద్దు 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 అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అపూర్వ. ఇక ఇటు నిజంలో అరుస్తూ ఉంటే అప్పుడు అక్కడికి రూమ్లోకి మీరా వస్తుంది. ఏమైంది వదిన, ఎందుకు అలా కేకలు పెడుతున్నావు అనగానే, నేనా, నేనెక్కడ అరిచాను, నేనేం అరవలేదే అని చెప్పి అపూర్వ అంటుంది. నేను విన్నాను వదిన అని చెప్పి మీరా అంటూ ఉంటే, ఏమో నువ్వేం విన్నావో ఏంటో అని చెప్పి అంటుంది అపూర్వ. ఏమోలే, అయినా ఇక్కడ వదిన రూమ్లో, శోభ వదిన రూమ్లో నువ్వేం చేస్తున్నావు అని చెప్పి మీరా అంటూ ఉంటే, అక్క గుర్తొచ్చింది, అందుకే అక్క ఫోటో చూస్తూ అక్కతో కాసేపు ఉన్నట్టు ఉంటుంది కదా నీ రూమ్లోకి వచ్చాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అప్పుడు మీరా అంటుంది, అన్నయ్యకి నువ్వు ఈ రూమ్లో ఉండడం ఇష్టం లేదు, అయినా కూడా నువ్వు అక్కతో మాట్లాడడానికి రూమ్లోకి వచ్చావు, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది వదిన చనిపోయి, అయినా కూడా నువ్వు వదిన మీద నీకు ఎంత ప్రేమ కూడా తగ్గనే లేదు, వదినంటే నీకు ఎంత ఇష్టం వదినా అని చెప్పి అంటూ ఉంటుంది మీరా. తర్వాత ఇక అపూర్వ మీరా మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమి ఇంట్లోకి రావడం గమనిస్తుందనమాట అపూర్వ. అప్పుడు అపూర్వకి గుర్తొస్తుంది, నైట్ శోభాచంద్ర వచ్చి మాట్లాడింది కదా, నా కూతుర్ని చంపాలని చూస్తావా, నేను వదలను, నీ తప్పులు బయటపడతాయని చెప్పి నా కూతుర్ని చంపుతావా అని చెప్పి ఇక ఇలా శోభాచంద్ర అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయన్నమాట అపూర్వకి. ఇక అపూర్వ ఇలా అనుకుంటుంది మనసులో, అర్ధరాత్రేమో తల్లి, పగలేమో ఇదిగో ఈ కూతురు చంపుకొని తింటున్నాను నన్ను అని చెప్పి అపూర్వ ఇక ఇలా భూమితో అంటుంది. ఏంటే మళ్ళీ ఎందుకు వస్తున్నావు, మా ఇంట్లో నీకేంటి పని అని చెప్పి అంటూ ఉంటే అది అంకుల్ రమ్మన్నారు అని చెప్పి అంటుంది భూమి. అదే టైంకి అక్కడికి శరత్చంద్ర వస్తారు. నేనే రమ్మన్నాను అపూర్వ అనగానే అప్పుడు అపూర్వ, ఆ అవునా బావా నువ్వు రమ్మన్నావా, అదే ఏంటమ్మా పని ఎలా వచ్చావు అని చెప్పి అడుగుతున్నాను అని చెప్పి అపూర్వ అలా కవర్ చేస్తూ చెప్తుంది. అప్పుడు శరత్చంద్ర, అది మన ఇంట్లో ఇక మెహందీ ఫంక్షన్ అని ఇక రకరకాల ఇలా డ్యాన్స్ కోసం అని చెప్పి కొరియోగ్రాఫర్ని పిలవాల్సి వస్తుంది కదా, ఎటు ఇంది పెళ్ళి ఉంది కదా, ఇక బయట వాళ్ళు ఎవరెందుకు, మన భూమి చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది, అందరికీ డ్యాన్స్ నేర్పిస్తుంది కదా అని చెప్పి పిలిపించాను అనగానే అపూర్వ అంటుంది, అంటే బావా పెద్ద కొరియోగ్రాఫర్ అయితే బాగుంటుంది కదా, మన భూమికి ఏం నేర్పిస్తుంది చిన్నపిల్ల కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక భూమి అంటుంది, అయ్యో ఆంటీ మీరేం టెన్షన్ పడకండి, నేను బాగా నేర్పిస్తాను, అందరికీ స్టెప్స్ ప్లాన్ చేశాను, మీకైతే స్పెషల్ స్టెప్స్ డిజైన్ చేశాను, మిమ్మల్ని ఒక ఆట ఆడిస్తాగా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు పక్క శరత్చంద్ర, బయట ఎవరినో కొరియోగ్రాఫర్ని పిలిపిస్తే ఇంకా అంత ఇదిగా చేయిస్తారా, మన వాళ్ళైతే దగ్గరుండి వచ్చేదాకా నేర్పిస్తారు కదా, మనం కూడా మొహమాటం ఉండక చక్కగా మంచిగా నేర్చుకుంటాం కదా, అందుకే భూమి అయితే కరెక్ట్ అని పిలిపించాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటారు. ఇటు పక్క ఇక చెర్రి, అవునా అయితే భూమి డ్యాన్స్ నేర్పిస్తుందన్నమాట, ఇక రోజంతా డ్యాన్సే అని చెప్పి అంటూ ఉంటే ఇక అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇటు పక్క ఇక నక్షత్ర, అయినా భూమి ఎందుకు, నాకు డ్యాన్స్ వచ్చుగా నేను నేర్పిస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది, నక్షత్ర నీకు నీకు డ్యాన్స్ మాత్రమే వచ్చు, నాకు అందరి డ్యాన్స్ వచ్చు, నీకు కూడా ఒక ఆట ఆడిస్తాగా చూడు ఎలా నేర్పిస్తాను నీకు అని చెప్పి అంటుందన్నమాట ఇండైరెక్ట్గా భూమి. ఆ తర్వాత ఇక శరత్చంద్ర అంటారు, అమ్మ ఎవరెవరికి ఎలాంటి స్టెప్స్ బాగుంటాయో ఆ స్టెప్స్ నేర్పించేసేయి అని చెప్పి అనగానే అప్పుడు భూమి, అంకుల్ నాకు డాన్స్ నేర్పించడానికి ఒక రూమ్ కావాలి అనగానే చెప్పమ్మా ఏ రూమ్ అయితే ఇమ్మంటావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అప్పుడు వాళ్ళమ్మ శోభాచంద్ర ఫోటో చూసుకుంటూ భూమి ఇలా అంటుంది, అమ్మ రూమ్ కావాలి అనగానే ఏంటి అమ్మ అంటుంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్లో, ఇటు కృష్ణప్రసాద్ కూడా అక్కడే ఉంటాడు కదా, అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. ఆ తర్వాత మీరా అంటుంది, ఏంటి మా వదిన శోభా వదినని నువ్వు అమ్మ అంటున్నావేంటి అనగానే అప్పుడు ఇక భూమి అంటుంది, అంటే నా గురువు నా గురువే నా అమ్మ అనుకున్నాను, అందుకే అమ్మ అని పిలిచాను, అంతకుమించి ఇంక వేరే రీజన్ ఏం లేదు, అమ్మ రూమ్ అయితే ఖాళీగా ఉంటుంది కదా, ఇక అమ్మ ఆశీర్వాదం కూడా ఉన్నట్టు ఉంటుంది, అందుకే అమ్మ రూమ్లో చేస్తే బెటర్, మిగతా రూమ్లో ఎవరో ఒకరు ఉంటారు కదా, అమ్మ రూమ్ ఖాళీ కాబట్టి అలా అడిగాను అన్నట్టుగా భూమి చెప్తుంది. తర్వాత శరత్చంద్ర అంటారు, భూమి అందరికీ స్టెప్స్ బాగా నేర్పిస్తుంది కాబట్టి ఇక ఇందు పెళ్లి రోజు మనకి సంగీత స్పెషల్ అట్రాక్షన్ కావాలి, అందరూ డ్యాన్స్ బాగా నేర్చుకోండి అని చెప్తూ ఉంటారు శరత్చంద్ర. మరోపక్క శారద ఇంట్లో ఉంటుంది కదా, ఇక శారద ల్యాండ్లైన్కి ఫోన్ వస్తుంది. హలో అనగానే పంతులు గారిని, నేను పంతులు గారిని అనగానే చెప్పండి పంతులు గారు అని చెప్పి శారద అంటుంది. మనం ఆదివారం అనుకున్నాం కదమ్మా, అయితే ఆదివారం వాళ్ళకి కుదరదంట, ఇప్పుడే బయలుదేరాం బయలుదేరిపోయాం ఆల్రెడీ వచ్చేస్తున్నాము అని చెప్పి ఫోన్ పెట్టేసేయంగానే ఇక శారద కంగారు పడుతూ ఉంటుంది.
ఆదివారం అంటే ఈ రోజే వచ్చేస్తున్నారేంటి పెళ్లి చూపులకి అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తుంది పూర్ణి. ఏంటమ్మా కంగారుగా కనిపిస్తున్నావు అనగానే అప్పుడు శారద అంటుంది, అన్నయ్యని చూడ్డానికి వాళ్ళు వస్తున్నారంట, ఆల్రెడీ బయలుదేరిపోయారంట. ఆదివారం అయితే మన గగన్ ఇంట్లో ఉంటాడు కదా అని చెప్పి ఆదివారం అన్నాను, వాళ్ళేమో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారంట, ఇప్పుడే పంతులు గారు చెప్పారు అని శారద అంటుంది. అక్కడే పని మనిషి కూడా ఉంటుంది. ఏంటి మరి ఇప్పుడు గగన్ బాబుని ఎలా ఆపుతారమ్మా అని చెప్పి అనగానే అప్పుడు శారద అంటుంది, మామూలుగానే వాడుకు ఆఫీస్ అంటే అసలు ఆగనే ఆగడు, ఇక ఇది రీజను పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని చెప్పి అంటే ఇక ఆఫీస్కి వెళ్లకుండా వాడిని ఎలా ఆపాలో అర్థం కావట్లేదు అని చెప్పి శారద కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్ కోసం రెడీ అయ్యి మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడు గగన్. పూర్ణి మెల్లగా అమ్మ అన్న వస్తున్నాడు అనగానే ఇక అప్పుడు శారద, రే గగన్ ఏంట్రా ఎక్కడికి అనగానే ఆఫీస్కి అమ్మా బయలుదేరుతున్నాను పూర్ణి బాయ్ అని చెప్పి వెళ్తూ ఉంటే రే టిఫిన్ చేసి వెళ్ళరా అని చెప్పి అంటుందన్నమాట శారద. లేదమ్మా ఆఫీస్లో అర్జెంట్ మీటింగ్ ఉంది వెళ్ళాలి అని చెప్పి ఇక గగన్ కొంత దూరం అలా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఏం చేయాలి ఎలా ఆపాలి అని చెప్పి శారద వెంటనే అక్కడున్న పని మనిషిని చూడు వాడితో ఏదో ఒకటి మాట్లాడు, నీకు ఒంట్లో బాగాలేదు సెలవు కావాలని చెప్పి ఏదో నాలుగు మాటలు మాట్లాడు, ఈ లోపల వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పి అనగానే అలాగే అమ్మా అని చెప్పి బాబు అని చెప్పి ఇక పని మనిషి ఆపుతుంది గగన్ని. బాబుగారు నాకు ఒంట్లో బాగలేదు కానీ మీరు సెలవు పెట్టండి అని చెప్పి పని మనిషి అనగానే ఏంటి నీకు ఒంట్లో బాగోకపోతే నేను సెలవు పెట్టాలా అని చెప్పి గగన్ అంటాడు. అప్పుడు ఇక శారద కవర్ చేస్తూ అంటే కంగారులో అలా అనేసింది లేరా, నాకు ఒంట్లో బాగలేదు అందుకని నిన్ను సెలవు పెట్టమంటుంది అనగానే అవునా అయినా నీకు ఒంట్లో బాగాలేదమ్మా ఏది చూడండి అని చెప్పి ఫీవర్ ఉందా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు చేయి పెట్టి గగన్. అదేంటమ్మా ఏమి ఒళ్ళు కాలట్లేదుగా ఫీవర్ ఏం లేదుగా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద అది అది లో ఫీవర్ రా, నువ్వు ఆఫీస్కి సెలవు పెట్టు అని చెప్పి శారద అంటుంది. అప్పుడు గగన్ అదేంటమ్మా నీకు హై ఫీవర్ ఉన్నా కూడా ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి నన్ను ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళు అనేవాడివి, ఇప్పుడేంటి సెలవు పెట్టు మరి అని చెప్పి అంటున్నావు, ఏంటి సంగతి అని చెప్పి అంటాడు గగన్. పూర్ణి కూడా అమ్మకు వచ్చిన జ్వరం లో జ్వరం అన్నయ్య, ఈరోజు నువ్వు ఒక్కరోజు సెలవు పెట్టు అని చెప్పి అనగానే అప్పుడు గగన్ ఏంటి అందరూ ఒకే మాట మీద ఉన్నారు సెలవు పెట్టు సెలవు పెట్టని ఏంటి సంగతి అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల ఇంటి బయట వచ్చి కారు ఆగుతుంది. పంతులు గారు కారులోంచి దిగుతారు. ఇక పెళ్లి వాళ్ళు కూడా కారులోంచి దిగుతూ ఉంటారు. ఎవరు అన్నట్టుగా గగన్ చూస్తూ ఉంటాడు ఇంట్లో నుంచి. పూర్ణి మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళి చూస్తుంది వచ్చారా అన్నట్టుగా. అమ్మ వాళ్ళు వచ్చేసారమ్మా అని చెప్పి శారదాకు చెప్తుంది. ఇక ఎవరు ఎవరు వచ్చింది అని చెప్పి గగన్ అడుగుతాడు. అదే అన్నయ్య నీకు పెళ్లి చూపులు అనగానే నన్ను చూడ్డానికి వాళ్ళు రావడం ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. అప్పుడు పూర్ణి అంటుంది, అదే అన్నయ్య నువ్వు పెళ్లి చూపులు అంటే రానన్నావు కదా, అందుకే అమ్మ వాళ్ళని ఇక్కడికి రమ్మంది అని చెప్పి అనగానే గగన్ షాక్లో చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత శారద అంటుంది, ఎలాగో వచ్చేసారు కదరా, ఒకసారి అమ్మాయిని చూసి నచ్చిందో లేదో చెప్పేస్తే అయిపోతుంది కదరా అని చెప్పి అంటుంది. పక్క భూమిని శరత్చంద్ర శోభాచంద్ర రూమ్కి తీసుకొస్తారనమాట. ఇక అక్కడ పెద్ద ఫోటో ఉంటుంది శోభాచంద్రది. ఇక వాళ్ళమ్మ ఫోటోను పట్టుకొని అలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుందన్నమాట భూమి. ఇక అక్కడే ఒక కబోర్డ్లో శోభాచంద్ర వాడిన డ్యాన్స్కి రిలేటెడ్ బట్టలు, ఇక డ్యాన్స్లో పెట్టుకునే నగలు అవన్నీ ఉంటాయి కదా, హారాలు అవన్నీ, ఈవెన్ గజ్జలు అన్నీ ఉంటాయన్నమాట. ఇక ఆ కబోర్డ్ ఓపెన్ చేస్తారనమాట శరత్చంద్ర. ఇక అప్పుడు భూమి ఆ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఆ నగలు అవన్నీ చూసి ఆఖరికి అక్కడున్న ఇటు గజ్జలు ఉంటాయి కదా, ఆ రెండు గజ్జలు తీసి చేతిలో పట్టుకొని ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది.
తర్వాత ఆ గజల్ని కళ్ళకద్దుకుని ఉంటుందన్నమాట భూమి. ఇక అప్పుడు శరత్చంద్ర ఇలా అంటారు, శోభ చనిపోయాక తన జ్ఞాపకాలు ఏవి కనిపించకూడదు అని చెప్పి తనకు సంబంధించినవన్నీ కూడా ఇదిగో ఈ కబోర్డ్లో పెట్టి చేశాను. ఇక భూమి తన చేతిలో గజ్జలు తీసుకుంటుంది కదా, మళ్ళీ ఆ కబోర్డ్లో పెట్టేస్తుంది. ఇటు శరత్చంద్ర అంటారు, శోభాచంద్ర తను జ్ఞాపకాలు ఏవి నాకు కనిపించినా నేను మళ్ళీ నార్మల్ అవ్వలేనని చెప్పి తనకు సంబంధించిన అన్నీ కూడా ఇదిగో ఈ గదిలో పెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ గదిలోకి నేను మళ్ళీ రాలేదమ్మా, వీటిని అన్నిటినీ కూడా దూరం పెట్టాను. అలాంటిది నిన్న రాత్రి నాకు నాకు కనిపించిందమ్మా శోభాచంద్ర అని చెప్పి శరత్చంద్ర భూమికి చెప్తారు.